I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఫెంగల్ తుఫాన్ ఎఫెక్ట్ నెల్లూరు జిల్లా కావలి మత్స్యకారులకు తీరని నష్టాన్ని మిగిల్చింది. మత్స్యకారులు తుఫాన్ తీవ్రతను అంచనా వేసి వలలు, బోట్లు సముద్రం నుండి సురక్షితమైన ప్రదేశానికి తరలించారు. ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా సుమారు రెండు వందల మీటర్ల మేర సముద్రం ముందుకు రావడంతో అలల తీవ్రతకు సముద్రం కోతకు గురైంది. వలలు ఇసుక మెటల్లో కూరుకుపోగా పడవలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మోటార్ పైపులు గల్లంతయ్యి మత్స్యకారులకు ఫెంగల్ తుఫాన్ తీవ్ర నష్టం మిగిల్చింది. జలదంకి, అల్లూరు, దగదర్తి మండలాలలో వరి పొలాలు నీటి మునిగాయి. తుఫాను తీవ్రతను అంచనా వేసి తమకు న్యాయం చేయాలంటూ మత్స్యకారులు కోరుకుంటున్నారు.
ఈ తుఫాను కారణంగా మన మత్స్యకారులు అనేది ఏటకెళ్ళి ఐదు రోజుల నుంచి కూడా ఆగిపోయి ఉన్నారు, ఏటకు పోకుండా. వాళ్ళ జీవనోపాధి కూడా లేదు ప్రస్తుతానికి. ఆ ఇంకోటి ఏంటంటే వలలో ఇరవై మీటర్లు ఇరవై ఐదు మీటర్లు ముందుకు పెట్టుకున్నా అవి ఇంకా ఇంకా ముందుకు వచ్చి వలలు అనేది కూడిపోవడం కానీ, లాక్కెళ్ళిపోవడం కానీ, ఒకటొక బోటు గుద్దుకోవడం కానీ, ఆ ప్యాచ్లు అంటే పగిలిపోవడం, డ్యామేజ్లు అయినాయి. ఇంకొకటి ఇది ఈ విధంగా మళ్ళీ ఆక్వా వాళ్ళు కూడా అక్కడ మోటార్లు అనేది, బోర్లు అనేది ఆ సముద్రం నుంచి వేసి ఉంటారు ఆ పక్కన ఒక ముప్పై కిలోమీటర్ ముప్పై మీటర్ల ముందుకి. కానీ ఆ మోటార్లు అనేది కూడా ఆ సముద్రంలో కొట్టుకెళ్ళిపోయింది, పైపులు అనేవి పోయినాయి, ఆ పట్లు పంపింగ్ మోటార్లు ఏమి అందు దొరకకుండా పోయినాయి. ఆ రై ఆక్వా రైతులు కూడా బాగా ఇబ్బంది పడ్డారు. కరెంట్ల ప్రాబ్లం కూడా నైట్లో పోవడం, తెగిపోవడం జరిగినాయి. ఆ ఇంత లాస్ బాగా ఆక్వా వాళ్ళు కూడా మంచి లాస్ జరిగినాయి. ఈ ప్రభుత్వం అనేది మాకు ఆక్వా వాళ్ళకి, మా మత్స్యకారులకి, ఇక్కడ మా తీరప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా అందరికీ ఆ మన మన ప్రభుత్వం టీడీ ప్రభుత్వం అంటేనే ఒక నమ్మకమైన ప్రభుత్వం. ఏ సబ్సిడీ వచ్చినా, ఏ వలలు వచ్చినా, ఏం వచ్చినా మాకు సహాయం చేసేవాళ్ళు. అదే విధంగా ఇప్పుడు కూడా మాకు ఏదో సహాయం చేయాలని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మా కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాం.
అబ్బాయి చెప్పినప్పుడు చెప్పు. ఓకే.
నమస్కారం. మా పంచాయతీ పెదబట్టపాలెం పంచాయతీ, మా గ్రామం వచ్చి చిన్నపాలెం. మా గ్రామంలో దగ్గర దగ్గర ఒక నూట యాభై ఫైబర్ బోట్ల దాకా ఉన్నది. కావున ఈ తుఫాన్ ప్రభావంగా మేమేంటంటే ఒక ఇరవై మీటర్ల దూరం పైకి బాగా పైకి మనం అప్రమత్తంగా ఉండి జాగ్రత్త చేసుకున్నాం. వలలు కానీ బోట్లు కానీ మాకు వచ్చేసి నాలుగు రకాల ఐదు రకాల వలలు ఉండుద్ది. మేము ఫిషింగ్ యాడ్ చేసుకోవడానికి ఒక్కొక్క వల ఖరీదు వచ్చేసి అరవై డెబ్బై వేలు పెట్టాల్సింది ఉండుద్ది పెట్టుబడులు. ఒక బోటుకు వచ్చి ఐదు లక్షలు పెట్టుబడి పెడితే మేము జీవనోపాధి చేసుకుంటాం. కావున గవర్నమెంట్ వాళ్ళు తుఫాన్ ప్రభావం హెచ్చరిక చెప్పారు కాబట్టి మేము ఒక ఇరవై మీటర్ల దూరంలో లాగి కొన్ని వలలను జాగ్రత్త చేసుకున్నాం. కానీ కొన్ని వలలు పక్కనే ఇరవై మీటర్ల దూరం పైన పెట్టున్నా గత నలభై మీటర్ల దూరం లోపల ఈ తుఫాను ప్రభావం వల్ల వరదలు కానీ అలలు కానీ వచ్చి ఆ ఉన్న వలల్ని కొంత వలల్ని మట్టిలో పోవడం, కొన్ని వలలు ఈ తీరానికి లాక్కోవడం, సముద్రంలోకి లాక్కోవడం జరిగింది. అట్లాగే చిన్న చిన్న తెప్పల బోట్లు, ఫైబర్ అంటే తెడ్డు బోట్లు ఉన్నది. ఆ బోట్లు కొన్ని బోట్లు లాగడం ఆ తీవ్రతకి గురైంది. వలలు కూడా చాలా నష్టపోయాం. మా ఎస్టిమేషన్ ప్రకారం మా గ్రామంలో ఒక పది లక్షల రూపాయలు నష్టపోయాం వలలు. ఈ వ్యవస్థకి మన గవర్నమెంట్, ఇప్పుడున్న మన ప్రభుత్వం కానీ మన మత్స్యకారులు అంటే ఎంతో అభిమానం చూపిస్తారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం గత టీడీపీ ప్రభుత్వంలో కూడా ఏదైనా మాకు సబ్సిడీలు కానీ వలలు కానీ ఇవ్వాలన్నా టీడీపీ ప్రభుత్వమే. మాకు ఫైబర్ బోట్లు కానీ ఇప్పటికి కూడా ఫైబర్ బోటు సబ్సిడీ కింద ఇచ్చిన బోట్లనే మేము యాడ్ చేస్తున్నాం, కొంతమంది యాడ్ చేస్తున్నారు. మాకు నమ్మకమైన ప్రభుత్వం ఇది. మాకు మీరు దయించి చూసి మాకు ఏదైనా సబ్సిడీ కింద ఇవ్వవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం.
మా పే నా పేరు చిట్టిబాబు, మాది పెద్ద పెద్దపట్టపాలెం. ఇది ఇది ఫెంగల్ తుఫాన్ కారణంగా ఒక ఇరవై మీటర్ల దూరంలో వరదలు వస్తుందని మన ప్రభుత్వ అధికారులు చెప్పడంతో వలలు కానీ బోట్లు కానీ ఇరవై మీటర్ల దూరంలో పెట్టసాగాము. పెట్టినందువల్ల అది ఇరవై కాకుండా నలభై మీటర్ల దూరం రావడంతో కొన్ని బోట్లు కొన్ని ఇబ్బంది జరిగింది. వలలు కూడా వలలు కూడా వలలు కూడా నా వలలు కొట్టుకెళ్ళిపోవడం జరిగింది. దీనివల్ల టోటల్ మా పంచాయతీలో దగ్గర దగ్గర పదిహేను లక్షల దాకా నష్ట పరిహారం జరిగినట్టు మా అంచనా. ఇంకా తేలలేదు, ఎంత అనేది ఇంకా తెలియలేదు. అన్ని ఊర్ల గ్రామాల్లోకి అడిగి కనుక్కోవాలని చూస్తున్నాం మేము. చూసిన తర్వాత ఆ విషయం మినిమం పదిహేను లక్షల దాకా నష్టం జరిగినట్టు ఈ తుఫాను కరంగా చెప్పుకుంటాం. అంతే. మీ ప్రభుత్వం ఎంజీ ప్రభుత్వం మా మత్స్యకారుల్ని ఆదుకొని జీవనోపాధి ఇదే కాబట్టి దీనివల్ల ఇదే పట్టగూటిగా జరుగుతున్నాం కాబట్టి దీనివల్ల పదిహేను ఇరవై లక్షలు నష్టపోవడం వల్ల ఒక నిరక్షరాస్యులు అయిపోతాము. దానివల్ల ప్రభుత్వం ఆదుకొని మా పంచాయతీని మమ్మల్ని ఆదుకోవాలని చూస్తున్నాం.
ఈరోజు తుఫాను తాకిడికి మా మత్స్యకారుల వల్లన్నీ పోయింది. అలాగే ప్రతి తుఫానికి సముద్రం వంద మీటర్లు ముందుకు వచ్చేస్తా ఉంది. దీనివల్ల మా మత్స్యకారులు ఎంతో నష్టపోతున్నారు. అలాగే ప్రతి పడవలు కూడా గుద్దుకొని పగిలిపోయి అలాంటి మాకు ఒక మత్స్యకారికి ఐదు లక్షలు ఈరోజు నష్టపోవడం జరిగింది. ఇలాగా మా ప్రభుత్వం కూడా, మన టీడీ ప్రభుత్వం కూడా మా మత్స్యకారుల మీద మా మత్స్యకారుల మీద ఏదైనా సరే సబ్సిడీ రూపంలో కానీ ఇంకోటి ఇంకోటి కాకుండా మా మత్స్యకారులకి మేలు చేసే విధంగా చేయాలని, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి, మీకు ఇబ్బంది ఎమ్మెల్యే గారి కావ్యకృష్ణారెడ్డి గారికి నేను తెలియజేస్తున్నాం. జై ఓం స్వామి.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.